Hi friends, welcome back to our channel. 60 గంటల పాటు జరిగిన ఉగ్రదాడిలో ముంబైకి కోపం వచ్చి దేశమంతా ఉలిక్కిపడేలా చేసింది. మార్కోస్ అని పిలువబడే మెరైన్ కమాండర్ను చాలా ముందుగానే పిలవచ్చు అనే మాట ముగిసింది. పరిస్థితి గురించి తెలిసిన అధికారిక వర్గాల ప్రకారం రాష్ట్ర అధికారుల నిర్ణయంలో నావికాదళ ప్రత్యేక దళాల ఆపరేషన్ ఆలస్యమైంది. మొదటి రౌండ్ కాల్పులు జరిగిన గంట తర్వాత ఒక సీనియర్ రాష్ట్ర పోలీస్ అధికారి ముంబైలోని నేవల్ హెడ్ క్వార్టర్స్కు ఫోన్ చేసి సహాయం కోరాడు. కానీ మార్కోస్ను తీసుకురావడానికి అధికారిక అభ్యర్థన ఏమీ లేదని నమ్ముతారు. వాస్తవానికి సంబంధిత పోలీస్ అధికారి మొదట నావికాదళ అధికారులకు మాకు మీ సహాయం కావాలి అని చెప్పారని, రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి మాత్రమే మార్కోస్ను పిలవడానికి అధికారిక అధికారం ఉంది. పోలీసులకు మరియు రాష్ట్ర పరిపాలనకు మధ్య ఏం జరిగిందో తెలియదు, కానీ అధికారిక అభ్యర్థనను ఉంచే సమయానికి ఈ మూలాల ప్రకారం తెల్లవారుజామున 2 గంటలకు దగ్గరగా ఉంది. విషయాలను మరింత దిగజార్చడానికి మార్కోస్ తాజ్ వద్దకు చేరుకున్నప్పుడు వారికి సమాచారం ఇవ్వడానికి ఎవరూ లేరు. వారు ఎటువంటి కోఆర్డినేట్లు లేకుండా, భవనం యొక్క లేఅవుట్ ప్లాన్ లేకుండా, ఏ ఉన్నత స్థాయి పోలీస్ అధికారి నుంచి బ్రీఫింగ్ లేకుండా తాజ్లోకి ప్రవేశించారు. తాజ్ ఖచ్చితంగా జవాన్లు లేదా అధికారులు రోజు సందర్శించే ప్రదేశం కాదు. పరిస్థితిని అదుపులోకి తీసుకురావడంలో వారు ఎక్కువ సమయాన్ని కోల్పోలేనందున వారు ఆలస్యం చేయలేరు అని అజ్ఞాత పరిస్థితులపై వర్గాలు తెలిపాయి. బుధవారం సాయంత్రం ఆర్మీని పిలవాలని రాష్ట్రం నిర్ణయం తీసుకోగా, పరిస్థితి యొక్క పరిమాణం స్పష్టంగా మారిన తరువాత అమలు నెమ్మదిగా ఉంది. ఎన్ఎస్జీ కమాండోలను ఢిల్లీ నుంచి రప్పించవలసి వచ్చింది మరియు గురువారం ఉదయం 7 గంటలకు మోహరించారు. ఎన్ఎస్జీ విస్తరణలో జాప్యం ఏంటనే దానిపై ప్రశ్నలు ఉన్నాయి. అయితే ఎన్ఎస్జీ విషయంలో ఢిల్లీ నుంచి విమానాన్ని రప్పించాల్సి వచ్చింది. దీనికి విరుద్ధంగా మార్కోస్ ముంబైకి సమీపంలో ఆలీబాగ్ సమీపంలోని కరంజా వద్ద ఉన్నాయి మరియు ముందుగానే మోహరించి ఉండవచ్చని వర్గాలు తెలిపాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.